అమెరికా అధ్యక్ష రేసులో డెమొక్రటిక్ పార్టీ తరపున అధ్యక్ష అభ్యర్థిగా ఉన్న భారత, ఆఫ్రికన్ సంతతి కమలా హారిస్ ఉపాధ్యక్ష అభ్యర్థిగా మిన్నసోటా గవర్నర్ టిమ్ వాల్జ్ను ఎంచుకున్నారు. అరవై ఏళ్ల వాల్జ్ను ఉపాధ్యక్ష అభ్యర్థిగా ఎంపిక చేయడంతో హారిస్ తన ప్రచారాన్ని ఎగువ మిడ్వెస్టులో బలపరచాలని భావిస్తున్నట్టు తెలుస్తోంది. అమెరికా అధ్యక్ష రాజకీయాల్లో ఎగువ మిడ్వెస్ట్ కీలకమైన ప్రాంతంగా భావిస్తారు. నెబ్రాస్కా రాష్ట్రంలోని వెస్ట్ పాయింట్ అనే చిన్న పట్టణంలో వాల్జ్ పుట్టి పెరిగారు. రాజకీయాల్లోకి రాకముందు సాంఘిక శాస్త్రం ఉపాధ్యాయుడిగా, ఫుట్బాల్ కోచ్గా పనిచేశారు. ఆర్మీ నేషనల్ గార్డులో ఇరవై ఏళ్ల పాటు సేవలందించారు. అమెరికా చట్టసభలో పన్నెండేళ్ల పాటు సేవలందించారు. రెండు వేల పద్దెనిమిదిలో మిన్నసోటా గవర్నర్గా వాల్జ్ ఎన్నికయ్యారు. రెండు వేల ఇరవై రెండులోనూ రిపబ్లికన్ పార్టీ అభ్యర్థిపై దాదాపు ఎనిమిది పాయింట్ల తేడాతో గెలిచి తిరిగి మరోసారి గవర్నర్గా ఎన్నికయ్యారు. తనదైన వ్యూహాలతో రిపబ్లికన్ పార్టీని ఎండగట్టే వాల్జ్ ఆ పార్టీ అధ్యక్ష అభ్యర్థి డొనాల్డ్ ట్రంప్, ఉపాధ్యక్ష అభ్యర్థి జేడీ వాన్స్లను విచిత్రమైన వ్యక్తులుగా పేర్కొని అందరి దృష్టిని ఆకర్షించారు. మిన్నసోటాలో ప్రతిష్టాత్మకమైన డెమోక్రటిక్ ఎజెండాను రూపొందించడంలో వాల్జ్ కీలకంగా వ్యవహరించారు.